అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. నమాజును వ్యర్థం చేసే అటువంటి కార్యాలు. ఒకటి, తెలిసి మాట్లాడడం, అది తక్కువైనా కానీ సరే. రెండవది, కిబ్లా దిశ నుండి అటు ఇటువైపున తిరిగిపోవడం. మూడవది, వుజు భంగమైపోవడం. నాలుగవది, అనవసరంగా అధిక చలనం చెయ్యడం. ఐదవది, నవ్వడం, అది కొంచెమైనా సరే. ఆరవది, తెలిసి ఇమాం కంటే ముందు ముందు చెయ్యడం. ఏడవది, తెలిసి ఖియాం, రుకు, సజ్దా లాంటివన్నీ ఎక్కువగా చేయడం. ఇక రండి, జమాత్ యొక్క నమాజ్లో ఏదైనా రకాత్ తప్పిపోయిన వ్యక్తి ఎలా చేయాలి? ఎవరైనా జమాత్ నిలబడిన తర్వాత మస్జిద్లో వచ్చారు, అందువల్ల ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ రకాత్ తప్పిపోయిందంటే ఇమాంతో ఎన్ని రకాతులు పొందారో అవి చేసుకోవాలి. ఇమాం సలాం తింపిన తర్వాత అతడు సలాం తింపకుండా నిలబడి మిగతా రకాతులు చేసుకోవాలి. అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వెనక వచ్చిన మనిషి ఇమాంతో ఏ రకాత్ అయితే పొందాడో అది అతని మొదటి రకాత్. ఇమాంది ఏ రకాత్ అయినా సరే ఇతనిది మొదటి రకాత్ లెక్కించాలి, అదే పద్ధతిలో పూర్తి చేయాలి. ఇమాంను రుకు స్థితిలో కలిస్తే, జమాతులో రుకు స్థితిలో కలిస్తే ఆ రకాత్ అయినట్లు. ఒకవేళ ఎవరిదైనా రుకుయే తప్పిపోయింది జమాత్ ద్వారా, అలాంటప్పుడు అతను ఆ పూర్తి రకాత్ నెరవేర్చాలి. ఎందుకంటే అతనికి రకాత్ దొరికినట్లు లెక్క కాదు. ఇక ఎవరైతే వెనుక వచ్చారో వారు జమాతును ఏ స్థితిలో చూశారో అదే స్థితిలో కలవాలి. ఖియాంలో నిలబడి చూసినా నిలబడిపోవాలి, రుకులో చూస్తే రుకులో వెళ్ళిపోవాలి, సజ్దాలో చూస్తే సజ్దాలో వెళ్ళిపోవాలి. కానీ మరో రకాతు కొరకు నిలబడే వరకు వేచించి ఉండకూడదు. ఇక జమాతులో వచ్చి కలిసే మనిషి అల్లాహు అక్బర్ తక్బీరే తహరీమా నిలబడి పలకాలి. కానీ ఏదైనా కారణంగా నిలబడి పలకలేకపోతే, ఎవరైనా అనారోగ్యంగా ఉండి కూర్చుండి ఇంకా వేరే స్థితిలో పలుకుతే ఇందులో అభ్యంతరం లేదు. మరో కొత్త వీడియోలో మనం కొత్త విషయాలతో కలుసుకుందాము. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.